ఓం ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలోని 100వ శ్లోకంలో శ్రీ మహావిష్ణువు 9 నామాలతో కీర్తించబడ్డాడు. అనంతరూపోనంతశ్రేర్జితమన్యుర్భయాపహ చతురశ్రో గభీరాత్మా విదిశో వ్యాదిశో దిశః. అనంతరూప ఏకమేవాద్వితీయం బ్రహ్మ అంటే రెండు కానిది ఒకటైనది బ్రహ్మ పదార్థం. ఏకం సత్విప్రాహ బహుదా వదంతి, ఒక్కటైన పరబ్రహ్మను అనేక రూపనామములతో పిలుస్తూ ఉన్నాం. ఉపాసనాకారులకు అనేక కార్యములను నిర్వహించుటకు పరమాత్మ యొక్క అనేక రూపనామములు అవసరమవుతూ ఉంటాయి. అంతేకాక పరమాత్మ సంకల్పం కూడా అదే. పరమాత్మ సంకల్పమే ఈ అనంత జగత్తు, అనంత రూపనామాలతో నిండినది. పిపీలికాది బ్రహ్మ పర్యంతం వ్యాపించినది ఈ జగత్తు. దీనినే పోతనగారు ఒక సూర్యుండు సమస్త జీవులకు తాను ఒక్కొక్కడై తోచు పోలికన్ ఏ దేవుడు సర్వకాలము మహాలీలన్ నిజ ఉత్పన్న జన్య కదంబంబుల హృత్ సరోరుహములన్ నానా విధానూన రూపకుడై ఒప్పుచున్ ఉండునట్టి హరినే ప్రార్థింతు శుద్ధుండనై అన్నాడు. అంటే ఒకే సూర్యుడు సమస్త జీవులకు వేరువేరుగా ఒక్కొక్క సూర్యుడు ఉన్నట్లు కనిపిస్తాడు. ఏ దేవుడు తన అద్భుతమైన లీలలతో తన నుండి పుట్టిన జీవ సమూహాల మనస్సులలో అనేక రూపాలతో ఉంటాడో అటువంటి దేవుడైన శ్రీహరిని నేను మంచి మనస్సుతో ప్రార్థిస్తాను అన్నాడు పోతనగారు. ఈ రీతిగా ఒక్కడైన పరమాత్మ అనంత రూపనామాలతో ప్రకటితమవుతూ ఉన్నాడు. అనంత రూపనామాలతో ప్రకాశించు శ్రీ మహావిష్ణువునకు నమస్కారములు. తదుపరి నామం అనంత శ్రీహి. శ్రీ అనగా ఐశ్వర్యం, సంపద, విభూతి అని అర్థం. సృష్టి యందుగల సమస్త సంపదలు ఆ విష్ణుదేవునివే. సమస్త సంపదారూపం శ్రీ లక్ష్మీదేవే కదా. ఆ లక్ష్మీదేవియే భార్యగా ఉండగా ఇక సంపదలకు కొరతేమిటి? శ్రీ అనగా శ్రేష్టతాభావమని ఒక భావం కూడా కలదు. దేవ, నాగ, యక్ష, మానవ మొదలగు వర్గములందు శ్రేష్ఠులు కూడా పరమాత్మ విభూతులుగా ప్రసిద్ధి చెంది ఉన్నారు. వీరిని భగవద్గీత విభూతి యోగంలో వివరించి ఉన్నాడు గీతాచార్యులు.
వాటిలో కొన్ని ఉదాహరణలు: ఆదిత్యులలో విష్ణువు, వేదాలలో సామవేదం, ఇంద్రియాలలో మనస్సు, వృక్షములందు అశ్వత్థం, ఏనుగులందు ఐరావతం, నాగులలో అనంతుడు. ఈ రీతిగా ప్రతి ఒక్క వర్గమందు సర్వశ్రేష్టతను గుర్తించి ప్రకటించి ఉన్నారనుట గమనించదగ్గది. పరమాత్మ శ్రేష్టత్వం కూడా ఒక సంపదయే. దీనితో పాటు పరమాత్మ తేజం, శక్తి కూడా పరమాత్మ సంపదలోనిదే. ఈ తేజోశక్తి విభూతులను కలిపి పరాగా కీర్తించబడింది. ఈ క్రమంలోనే పరాశక్తి, పరంజ్యోతి, పరమాత్మగా పిలువబడింది. ఇట్టి పరమాత్మయే శ్రీ మహావిష్ణువు. తదుపరి నామం జితమన్యు. నమస్తే రుద్రమన్యః అని రుద్ర ప్రారంభం. రుద్రదేవుని కోపమునకు నమస్కారమని భావం. రుద్రుడు జ్ఞానస్వరూపుడు. రుద్రుని కోపమునే మన్యువుగా పిలుస్తారు. పరమాత్ముని కోపం నిర్మలం, జ్ఞానవంతం, రాగద్వేషం లేనిది. పరమాత్మ కోపం లోకక్షేమానికే. లోకమును తన వారిని సంస్కరించి సత్పురుషులుగా మార్చుటయే లక్ష్యమై ఉన్నది. తన వారి కర్మానుభవాన్ని తీర్చి ముక్తినిచ్చుటయే పరమాత్మ కోపానికి లక్ష్యం, ఉద్దేశం కూడా. స్వభావసిద్ధంగా పరమాత్మ కోపం తాటాకుపై నిప్పు వంటిది. ఇవ్వబడిన ఆయుక్కాలాన్ని వృధా చేయక సద్వినియోగం చేసుకుని ముక్తిని పొందమని పరమాత్మ కోపంలో సందేశంగా ఉంది. ఈ క్రమంలో కోపమును జయించిన పరమశాంతుడగు శ్రీ మహావిష్ణువునకు నమస్కారము. తదుపరి నామం భయాపహ. భయాన్ని పోగొట్టువాడు భయాపహుడు. సమస్త జీవులకుండు భయం మృత్యుభయం. జన్మించినప్పుడు మరణించడం తప్పనిసరి. దీనికి తోడు కర్మానుభవ కృత్యాలు, వెరసి సంసారం, మాయ. ఈ మొత్తం సంసారం అజ్ఞాన భూమిక. దీనిని నాశనం చేయుటే భయాన్ని పోగొట్టుట, హరించుట. ఇట్టి భయాన్ని హరించు శ్రీ మహావిష్ణువు భయాపహుడు. తదుపరి నామం చతురస్రః. సర్వత్రా అనగా నాలుగు దిక్కులందు వ్యాపించి ఉన్నవాడు పరమాత్మ. దీనినే శ్రీ లలితా సహస్రం ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత అని కీర్తించింది. చతురస్రం అన్ని దిక్కులను సూచిస్తుంది. సముచిత రూపనామ వర్తనములను కలిగియుండుట అనగా ధర్మరక్షణ, దుష్ట శిక్షణ కొరకు ఆవిర్భవించు మీనాద్యవతారములే ఇందుకు నిదర్శనం. సదా ధర్మరక్షణ పోషణ యందు ఆసక్తి కలిగినట్టి ధర్మవర్తనాన్ని కలిగియుండుట.
జీవులకు వారి వారి కర్మ ఫలితాన్ని అనుసరించి రూపనామములనిచ్చుట, సర్వజీవుల ఎడ సమభావాన్ని కలిగియుండుట పరమాత్మకు చెందిన కృత్యాలు. ఇవి నాలుగు. తన సంకల్పం చేత జన్మించిన జగదభివృద్ధికై తాను నియమించుకుని తానే చక్కగా పాటించు నియమాలివి. దీనికి తోడు తనను యాచించిన వారికి వరదానమిచ్చుట అన్నవి పరమాత్మ కృత్యములుగా ఉన్నాయి. ఈ రీతిగా పరమాత్మ కృత్యములు నలుదిశలా వ్యాపించినందున పరమాత్మ శ్రీ మహావిష్ణువు చతురస్రుడుగా ఖ్యాతి చెందాడు. తదుపరి నామం గభీరాత్మ. గభీరం అనగా లోతైన ఆత్మను కలవాడు, ఎంతగా ఆలోచించినను అంతు చిక్కని మనస్సు కలవాడు. అందుకే ఆయన గభీరాత్మ, అంతు పట్టని అర్థము కాని లీలా విశేషములను కలిగినవాడు పరమాత్మ. శ్రీకృష్ణుడుగా పరమాత్మ ప్రదర్శించిన లీలలు అనంతములు. ప్రతి లీలలో ఒక మర్మము దాగి ఉంది. చివరకు శ్రీకృష్ణుని శరీర త్యాగం కూడా ఒక లీలా విశేషం, రహస్యమైంది, సందేశాత్మకం. శ్రీరామావతారంలో వాలిని చెట్టుచాటు నుండి వధించిన శ్రీరాముడిని శ్రీకృష్ణావతారంలో వాలి బోయవాడి రూపంలో శ్రీకృష్ణుని చాటు నుండి బాణంతో కొట్టాడు. ఇది కర్మ సిద్ధాంతమే ఇందులోని ఉపదేశం. దీనినే గభీరంగా సూచించారు. ఈ క్రమంలో పరమాత్మ రూపనామ సంభవ కారణములు అంతుపట్టనివి, ఊహకందనివి. దీనినే గభీరాత్మ, గంభీరాత్మ అని పిలుస్తారు. ఇట్టి గభీరాత్మ శ్రీ మహావిష్ణువునకు నమస్కారములు. తదుపరి నామం విదిశః. దిశతి అనగా ఇచ్చువాడు. నలుదిశల నుండి వారి కర్మ ఫలితములను ప్రసాదించువాడు పరమాత్మ. దీనికి కర్మసాక్షి సూర్యభగవానుడు, సర్వదిక్కులకు ఆధారమైనవాడు. ఆ దిక్కులను ఏర్పాటు చేసినవాడు కూడా. తన ప్రకాశములు అన్ని దిశలందు వ్యాపించ చేయువాడు. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అను ఏకైక రక్షకుడు కూడా. దీనికి కారణం సర్వదేవతారూపుడు, సర్వజ్ఞానమూర్తి, త్రిమూర్తి స్వరూపుడు సూర్యనారాయణుడు. అతనే శ్రీ మహావిష్ణువు. అతనికి నమస్కారములు. తదుపరి నామం వ్యాదిశః. వి ఆదిశః వ్యాదిశః. సూర్యచంద్రాగ్నులతో సహా దేవతలందరినీ ఆజ్ఞాపించు పరమాత్మ వ్యాదిసుడు, వ్యాదిశః. సర్వదేవతలను ప్రేరేపించువాడు, నడిపించువాడు పరమాత్మ. ధియో యోన ప్రచోదయాత్. అట్టి సర్వమును ప్రేరేపించు శ్రీ మహావిష్ణువు ద్వాదిశః అని కీర్తించబడ్డాడు. తదుపరి నామం దిశః.
ఆదేశించుట, ఆజ్ఞాపించుట అను భావములే దిశ అనబడుచున్నవి. వేదస్వరూపుడు, వేద వేద్యుడు పరమాత్మ. సర్వధర్మాల కూడలి వేదం. దీనినే శృతి సర్వాగమానామాచార ప్రథమం పరికల్పతే ఆచార ప్రభవో ధర్మో ధర్మస్య ప్రభురచ్యుతః యోగో జ్ఞానం తదా సాంఖ్యం విద్యా శిల్పాదికర్మ చ వేదాః శాస్త్రాణి విజ్ఞానమే తత్సర్వం జనార్దనాత్ అన్నది. యోగాది ధర్మశాస్త్రములన్నీ జనార్దన స్వరూపములే అవుతాయి. కావున సర్వులకు సర్వమునకు విశ్వనియమాలను బోధించువాడు శ్రీ మహావిష్ణువు. వాటిని అనుసరించమని ఆజ్ఞాపించువాడు కూడా పరమాత్మయే. ఈ రీతిగా విశ్వమును నియమించువాడు, ఆజ్ఞాపించు పరమాత్మ శ్రీ మహావిష్ణువు దిశగా కీర్తించబడ్డాడు. అనంతరూపోనంత శ్రీర్జితమన్యుర్భయాపహ చతురశ్రోగభీరాత్మా విదిశో వ్యాదిశో దిశః.